అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ పదవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. అయితే ఈ సమావేశంలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ కేబినెట్ భేటీ జరగనుంది. పది రోజులు కూడా కాకుండానే ఏపీ కేబినెట్ మరోసారి భేటీ కాబోతుండడం విశేషం. యాక్చువల్గా అక్టోబర్ మూడవ తేదీన కేబినెట్ భేటీ జరిగిందండి. సో తాజాగా అక్టోబర్ పదిన మరొక కేబినెట్ భేటీ జరగబోతుంది. అంటే సుమారు వారం రోజుల గ్యాప్లోనే మరొక కేబినెట్ సమావేశం అయితే జరగబోతుంది. యాక్చువల్గా నిన్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారి యొక్క పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి కొత్త పీఆర్సీ మధ్యంతర భృతి ఇవ్వడం, పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏ బకాయిలు రిలీజ్ చేయడానికి సంబంధించి ఉద్యోగులు పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పదవ తేదీన కేబినెట్ సమావేశం షురూ చేయబోతుంది. అయితే ఈ కేబినెట్ భేటీలో భాగంగా రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త వినిపించనుందనే వార్తలు అయితే వస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగుల డిఏ విడుదలపై ఆ మంత్రివర్గ సమావేశంలో కేబినెట్ చర్చించబోతున్నట్లు సమాచారం. డిఏ బకాయిలు విడుదల చేయాలి అంటూ రాష్ట్రంలో ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. తమ సమస్యలను త్వరగా పరిష్కరించాలని ప్రభుత్వంపై ఉద్యోగులు ఒత్తిడి తీస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్టోబర్ పదో తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై చర్చించనున్నట్లు సమాచారం. మంత్రివర్గ సమావేశంలో చర్చించే అజెండాలో డిఏ అంశాన్ని కూడా చర్చిస్తున్నట్లు తెలిసింది. అయితే మంత్రివర్గ సమావేశం జరిగిన ప్రతిసారి ఉద్యోగస్తులకి ఇచ్చిన హామీల అమలు గురించి, వారికి చెల్లించాల్సిన బకాయిల గురించి మీ నుంచి ప్రకటన వస్తుందని వాళ్ళు ఆశగా ఎదురుచూడడం, చివరకు ఉసూరుమనిపించడం మీకు అలవాటుగా మారింది. కేబినెట్ సమావేశంలో మీ శ్రద్ధ అంతా భూ పందేరం మీద తప్ప ప్రజల మీద, ఉద్యోగస్తుల మీద కాదు. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ప్రజల మీద, ఉద్యోగస్తుల మీద మీకున్నది కపట ప్రేమే. వారిని నమ్మించి వెన్నుపోటు పడడం మీకు అలవాటే. మీరు పెట్టే బాధలు భరించలేక ఇప్పుడు వారంతా రోడ్డు మీదకు వస్తున్నారని చెప్పేసి వైఎస్ జగన్ ట్వీట్ చేయడం జరిగింది.